హలో అండి, నమస్తే, welcome to my channel. Video చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు యూజ్ అవుతుంది అనుకుంటేనే ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఓ చిన్న లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. మన బాత్రూమ్స్లో బాగా మురికి పట్టి ఉన్న అలాగే గార పట్టి ఉన్న బకెట్స్ని అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకుందామండి. ఎలా క్లీన్ చేయాలి ఈ వీడియోలో అయితే చూసేయండి. సోప్ మరకలు పడి అలాగే నీళ్ళ మచ్చలు పడి బకెట్లు అనేవి బాగా తెల్లగా మచ్చల్లా గార పట్టిపోయి ఉంటాయండి. ఇలా గారపట్టిన బకెట్లను కానీ లేదా జగ్గులను కానీ మనం చాలా సింపుల్గా అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ప్లాస్టిక్ బౌల్ ఒకటి తీసుకోండి, అలాగే ప్లాస్టిక్ స్పూన్ ఒకటి తీసుకోండి. తర్వాత హార్పిక్ తీసుకోవాలండి. ఇది అందరిళ్లలో ఉంటుంది కదా హార్పిక్. ఒక 2 టేబుల్ స్పూన్లంత హార్పిక్ని బౌల్లో వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. ఈ వంట సోడా కూడా అందరిళ్లలో ఉంటుంది, క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ వంట సోడా. 2 టేబుల్ స్పూన్ల హార్పిక్కి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. బౌల్ అనేది కొంచెం పెద్దగా ఉండేలా చూసుకోండి. ఈ హార్పిక్లో వంట సోడా వేసిన తర్వాత బాగా పొంగుతుందండి, కాబట్టి తీసుకునే బౌల్ అనేది మీరు కొంచెం పెద్దదిగా ఉండేలా చూసుకోవాలి. ఇలా ఈ వంట సోడా హార్పిక్ కలిసే విధంగా బాగా స్పూన్తో కలుపుకోండి. ఒక 2 నిమిషాలు బాగా ఈ విధంగా ఫోమ్లా వస్తుందండి. ఇప్పుడు దీంతో మనం బాత్రూమ్స్లో వాడే బకెట్లని అలాగే మగ్గులను అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే చేతికైతే గ్లౌజ్ వేసుకోండి. ఒకవేళ గ్లౌజ్ లేకపోతే ఈ విధంగా ఏదైనా ఒక కవర్ ఉంటే తీసుకొని చేతికి తొడిగేసేయండి. చక్కగా ఇలా చేతికి కవర్ తొడిగిన తర్వాత ఇప్పుడు ఏ బకెట్ని అయితే క్లీన్ చేసుకోవాలో ఆ బకెట్ మీద ఒక స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్బర్తో ఈ విధంగా మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని చక్కగా బకెట్ మొత్తం కూడా ఈ విధంగా స్క్రబ్బర్తో రాసేయాలండి. మనం గట్టిగా అదిం పెట్టి రుద్దాల్సిన పని లేదు. ఈ మిశ్రమం జస్ట్ అట్లా బకెట్కి రాస్తే చాలండి. బకెట్ అంతా కూడా బయట వైపు అలాగే కింద అడుగును కూడా బాగా గారపట్టి ఉంది కదండి. ఈ విధంగా స్క్రబ్బర్తో చక్కగా ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ బకెట్ అంతా కూడా రాసేసుకోవాలి. తర్వాత బకెట్కి లోపల వైపును కూడా బాగా సబ్బు మరకలు పడి బాగా గారపట్టి ఉంటుంది కదండి, లోపల వైపు కూడా ఈ మిశ్రమాన్ని అప్లై చేయాలి. చాలా సింపుల్గా అయితే మనం ఇంట్లో ఉండి ఈ రెండే రెండు వస్తువులతో మనం చక్కగా ఇంట్లో ఉన్న బకెట్లను అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నార్మల్గా డిష్ వాష్ లిక్విడ్తో కడిగితే కనుక ఈ సోప్ మరకలు అనేవి పోవండి. ఇలా హార్పిక్ అలాగే వంట సోడా కలిపి చక్కగా అప్లై చేసి ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. అలాగే బకెట్కి లోపల బయట అంతా రాసిన తర్వాత బకెట్కి కాడ ఉంటుంది కదండి, ఆ కాడ కూడా బాగా నల్లగా అయితే సబ్బు మరకలు పట్టేసి బాగా నల్లగా ఉంది. అలాగే కొంచెం గ్రీన్ కలర్లో పాచి పట్టినట్టు కూడా ఉందండి కాడ దగ్గర. మొత్తం కూడా ఈ మిశ్రమాన్ని కాడకి కూడా లోపల బయట రెండు వైపులా అప్లై చేసేయండి.
ఇలా రాసిన తర్వాత కనీసం ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయాలండి. వెంటనే కడిగేస్తే మాత్రం అంతగా మరకలు పోవండి. ఒక 10 నిమిషాలు నానాలి. 10 నిమిషాల తర్వాత అయితే మనకి మరకలు బాగా పోతాయి. 10 నిమిషాల తర్వాత నీళ్లు పోసి చూపిస్తున్నా చూడండి. మనం నీళ్లు పోసినప్పుడే ఆ నీళ్ళతో పాటు తెల్లగా ఆ సోప్ పేరుకుపోయినాయి కదండి సబ్బు మరకలు, అవన్నీ కూడా చక్కగా తెల్లగా వచ్చేస్తున్నాయి చూడండి వాటర్ అంతా కూడా. తర్వాత మనం శుభ్రంగా హార్పిక్ అంతా పోయే విధంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని కొంచెం డిష్ వాష్ లిక్విడ్ కానీ లేదా సోప్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఒకసారి మొత్తం పై పైన విధంగా కడిగేసేసేయండి. గట్టిగా అదిమి పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా ఉండదండి. ఆ స్మెల్ లేకుండా ఉండడం కోసం మాత్రమే మనం ఇక్కడ విమ్ లిక్విడ్ వేసి కడుగుతున్నాము. విమ్ లిక్విడ్ వేసి కడిగిన తర్వాత నీట్గా వాటర్తో వాష్ చేసేయండి. చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి బకెట్ అయితే. అంతకుముందు అయితే ఆ నీళ్ళ మచ్చలకు పడిపోయి టైడ్ అనే ఇది ఉంది కదండి, ఈ లోగో కూడా కనిపించలేదు. తర్వాత కడిగిన తర్వాత అయితే చూపిస్తున్నా చూడండి, అసలు సబ్బు మరకలు చాలా బాగా పోయినాయండి. గార కూడా పోతుందండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి, మీకు 100% యూజ్ అవుతుందండి. చక్కగా బకెట్ అయితే మనం కొత్తది కొంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మీరైతే ట్రై చేయండి. అలాగే లోపల కూడా చూడండి, లోపల ఉన్న గార అంతా పోయింది. అలాగే బకెట్కి కాడకు కూడా బాగా గార పట్టి అలాగే సైడ్లు పాచి పట్టి ఉందండి. ఆ బకెట్ కాడ కూడా చాలా బాగా మురికి అనేది పోయింది. ఈ హార్పిక్ వంట సోడాతోనే మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఓ చిన్న లైక్ చేయండి. Thanks for watching video.